పొడి చేసావు ఏంటి నేను ఎక్కడ పొడిచాను సార్ మీరెప్పుడు చేశారు అసలు నా చేయి ఎందుకు పట్టుకున్నావు మీరు పొడిస్తుంది నేను కదా నేనా నేనా కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ కానీ ఈ పెన్ చూస్తే నిజం అని అనిపిస్తుంది అయినా ఇన్ని మందిని నేనెలా సార్ మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టు ఉంది సార్ నాకు గీత ఆర్ట్స్ ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్ అయితే మీరు కింద జన్మలో చైనాలోను జపాన్ లోను పుట్టుంటారు అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు అందుకే గత జన్మ స్మృతులతో మీరు ఇలా ఫైట్ చేశారు గుర్తుంటాయా ఉంటాయి సార్ దీన్నే ఎపిసోడిక్ మెమరీస్ అంటారు ఆ ఎపిసోడిక్ మెమరీస్ ఈ ఫైట్ ఎపిసోడ్ లో ఉపయోగపడ్డాయా ఆలోచిస్తుంటే నిజం అనిపిస్తుంది మన టీవీలో జాకీ చన్ సినిమా వస్తే సబ్ టైటిల్స్ లేకుండానే నాకు అర్థమైపోయింది మార్కెట్ లో ఎన్ని ఫోన్స్ ఉన్నా నేను ఎప్పుడు చైనా ఫుడ్ నే వాడుతాను అవే నచ్చితాయి నాకు మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్ మీకు నూడుల్స్ అంటే ఇష్టం కదా ఫ్రై డేస్ అంటే ప్రాణం కదా మంచూరియా పూడిపో లబక్కిన తినేస్తాను మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్ కాకపోతే మీకు ఆవేశం చూపటల్లా మీ లోపల ఉన్న చైనా వాడు వచ్చేస్తున్నాడు సార్ కొంచెం కంట్రోల్ పెట్టండి సార్ భయాస్తూ వాడి సైన్ నేను చూసుకుంటాన కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు ఏమైబ్బా యోడుడు నాడకుండా చంపడానికి కూర్చోడు బావా

ఒక్కసారి టాబ్లెట్ తీసామంటే చేంజెస్ చేస్తా అని చెప్పారు అర్థమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్ లో తయారైంది అది కదా అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేదంటే అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ రా బుర్ర తక్కువ దీనికి అతనికి ఏ సంబంధం లేదు దిస్ ఇస్ ఫైనల్ అబ్బు ఓర్ ఎత్తితే దంపస్తాను నెత్తికోతలేదు ట్రైన్ దిగేది అక్కడ కుక్కిరి మేల పడు సల్మాన్ ఖాన్ సలీం ఖాన్ ఎదురు చెప్తాడు రా

నేను వెళ్ళి పడుకుంటా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకో వీటి సంగతి నేను చూసుకుంటా అసలు ట్రైన్ లో మందే కూడా ఎలా ట్రావెల్ చేస్తారు పరమ బోరు అందుకే కదా మూల కూర్చోబెట్టాను యాత వాడి దగ్గరికి వెళ్తానంటే చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావండి బాబా బాల్యం గుర్తొచ్చింది బావ బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి తండ్రి బాల్యం వాళ్ళు తోచేసే ఇంటి లాంటిది బావన్న బాల్యం అరే అందరికీ అది చైల్డ్ హుడ్ మరి నీకు నాకు మాత్రం వైల్ హుడ్ బావా అయ్యో ఏమైంది బావా చెప్తాను బావా చెప్పా దీపం సీరియల్లో వంటల కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా మన యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కింగ్ గా చేసిన ఆకృత్యాలు టార్చర్ చూసాను బావా వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్క పెట్టి ఏడుస్తున్నాడు వాడి గతం గుర్తొచ్చింది సార్ గతంలో చేయకూడనేది ఎన్నని చేశాడు వాళ్ళ నాన్న నేను చేయనీకుండా చేశాడు సార్ వాడి పాస్ట్ లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్ లో కూడా వీడు కనిపించట్లేదు ఏడుస్తున్నాడు సార్ బాబు సో సార్ మందు అడుగుతాడు ఇవ్వకండి వాడు మందు వేయినంత వరకే మందు వేస్తే పిశాసి నెప్పు మీద పెట్రోల్ పోసినట్టే వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు బీ డోంట్ క్రైమ్

అడ్వైస్ మంచిది అయితే చిన్న తీసుకొచ్చాయి ఆ పిచ్చోడ్ నిద్రలో ఉండగా మనం జంప్ అయితే

పదేళ్ళ పిల్లోని బ్రాంచి షాప్ పంపడమే చైడ్ పీసు నీళ్ళ బావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టాడు కొత్త బావది పల్లీలు తిన్నావు కదా ఎక్కడ తినిచ్చాడు బావా మంచు ఇంకా అని గుంజుకొని పదిలా తినేస్తాడు రిలాక్స్ కాడు రాగేష్ నిష్ చేకు

నువ్వు అమ్మ వాని బాబు స్టెప్ మామ్ పిన్ని పిన్ని అండి బాబా ఇది కరెక్టే కాదు బాబా కన్నింగ్ తల్లి అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త తుడవడానికి అంట్లు తోపడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బు లొంగ తీసుకొని చెత్త పుట్ల వేసుకుంది మంచు చెడు మీ క్యారెక్టర్ లో కొంచెం పవర్ ఉంది మరి చేస్తాడు మందులో ఉన్నప్పుడు మా అబ్బు జీబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది బావ అమ్మ పోయింది రోగంతో కాదు ఇక తెలుసా బావా తెలియదా ఇది సౌత్ కోలో రోడ్ పక్కన మాడపలం కొనేది వేడ్ కూడా నువ్వు రోడ్ పక్కనే మ్యాంగో సముద్రం అదే మ్యాటన్సఫ్ మల్టివర్స్ ఉంటాయదేనేమో ఇదే అప్పు తిని హరియన్ మిలుస్తాడు గాని ఇది మా ఇంటికి పట్టీ చెని నాది అంటున్నాను కద ఏయ్ ఏయ్ విట్టు పద అనదరా అనదరా అమ్మి అబ్బి ఉండక నేను అనదరా అది మీ అమ్మ కాదు నేను మీ నాన్న కాదు నాను కదా కాదు నాకు జన్మలేదు కదా పని మనిషికి జీతం ఏమను మీలాంటి పనికి జన్మ అందిస్తాను రా టికెట్ కోసం గుర్తుపడి అబద్దం చెప్పాను నేను మీ నాన్నని కాదు అయ్యో అలా అనకూడదు ఏంటి మొక్కల టికెట్ వెనక్కి తీసుకుంటాడా మేమే టైం దిగిపోతాం అక్కర్లేదు పితృదేవో లాంటి కొటేషన్ తీసుకొచ్చారు కదా నేను చెప్పాలంటే స్టేషన్ లో జరిగింది ఏంటో సమయ చెప్పాలి మీ ఇద్దరిని విడగొట్టాలని మొదటి నుంచి మేమిద్దరం ప్రయత్నిస్తూనే ఉన్నాం కుదరకపోయేసరికి నేనే కావాలని నచ్చుకొని చంపదెప్పి తింటాను అందులో బాబు తప్పేది లేదు సారీ కోపీ బావా అమ్మా నన్ను అన్నాక కోపల తొంభై అంటారు వాళ్ళ అన్నంత మాత్రానా నువ్వు కొడుక్కు కాకుండా పోతావా చూడు మీ నాన్న తొండము నీదే తొండమక్కు దొంగకల్లే నీకు వచ్చాయి అవును ప్రింట్ మధుబో చెప్పాడు కాబట్టి మచిపోయారు లేకపోతే సుద్ద కొడుకు అట్ట అవును లేవు లేవు గిరి తిల్లి গোটেই দেহ লাগছ